కూడి వచ్చిన ప్రియ దేవుని సంఘమా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని అతి శ్రేష్టమైన కృపను బట్టి నా ఆత్మీయ సంఘానికి దేవుడు ఈ దినం నడిపించారు. అందరం బట్టి దేవుణ్ణి ఎంతగానో మహింపరచుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయం ఈ రీతిగా మరొకసారి మీ మధ్యలో వాక్యాన్ని ఎత్తడానికి దేవుడు నన్ను ఇక్కడ నడిపించారు. అందుక ఆయనకే మహిమ కలగాలి. మరొకసారి ఆయన అందరం కూడా మహింపరచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అతి శ్రేష్టమైన కృపను బట్టి దేవుని ఏర్పాటు చొప్పున 3 దినాలు ఇక్కడ విశ్వాస కూడికలు జరుగుతూ ఉన్నాయి. మరి మొదటి రోజు ఎన్నో ఆటంకాలు ఎదురైనా కూడా దేవుని కృపను బట్టి ఎంతో జయకరంగా దేవుడు ఇక్కడ ఈ యొక్క కూడికను జరిగించారు. అలాగే రెండో రోజు కూడా ఎంతో దేవుడు మహింకరంగా తన దాసును వాడుకొని అమూల్యమైన వర్తమానాలు ఇక్కడ అందించి ఇంకా మనల్ని అందరిని కూడా బలపరిచారు. అలాగే ఈ రాత్రిని కూడా తన దాసులను ఇక్కడ నడిపించారు. అల్పులైన మమ్మల్ని కూడా ఎంచుకొని మీ మధ్యలో కొద్ది నిమిషాలు ఆయన మాటలు వివరించడానికి దేవుడు ఈ యొక్క అల్పుని ఇక్కడ నడిపించినందుకు ఆయనకి మహిమ కలగాలి. కనుక ఈ రాత్రికాల సమయం కొద్ది నిమిషాలు దేవుని మాటలు జాగ్రత్తగా, ఎందుకంటే సమయం తక్కువగా ఉన్నది. నాకు ఇచ్చిన ఈ 10 నిమిషాలు నేను జాగ్రత్తగా మరి దీన్ని ఉపయోగించుకోవడానికి నేను ఎంతగానో మరి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక జాగ్రత్తగా మనందరం కూడా దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించడానికి ఇష్టపడి ఉండాలని ప్రభు పేరట మీ అందరినీ వేడుకుంటూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్యాన్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా, మీకేం లేని స్తుతులు స్తోత్రాలనైనా దయగల తండ్రి, ఇదిగో మా ప్రభ మీ దయచొప్పున మీ కృచొప్పున తండ్రి ఈ సాయంకాల సమయం దేవా ఈ రీతిగా దేవా ఇదిగో తండ్రి నీ యొక్క మా ప్రభ సంఘంలో మమ్మల్ని అందరినీ చేర్చి మా తండ్రి ప్రభా ఇదిగో తండ్రి అల్పునైనా నన్ను కూడా ఇక్కడ నడిపించినందుకు మీకు లేని స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో మా ప్రభ ఈ దినం నాయన నీ బిడ్డలకు ఏదైతే మా ప్రభ ఆత్మీయ ఆహారాన్ని నా ద్వారా అందించడానికి మీరు నా ప్రభ ఇక్కడ సిద్ధపరిచారో అల్పునైనా నన్ను జ్ఞాపకం చేసుకుని మీరు రెక్కల చాటును మరుగుపరిచి మీ బోరగా నన్ను వాడుకుని మీరే నాతో మాతో మాట్లాడి మీ గన్నామానికి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని ప్రభుయేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రాత్రికాల సమయం మనం అందరం కూడా ఇక్కడ మరి ఈ విశ్వాస కూడికల్లో కూడుకుని ఉన్నాం. మరి ఎందుకంటే ఈ ఆత్మీయ యాత్రలో ప్రతి వారు కూడా విశ్వాసంతో ముందుకెళ్ళటానికి దేవుని యొక్క వాక్యం చాలా మనకి అవసరం.
ఈ వాక్యము మనం బలపరుస్తూ ఉంటుంది. కాబట్టి అనునిత్యం ఈ వాక్యం ద్వారా మనం ఉతక స్నానం చేసుకుని మనల్ని మనం సరి చేసుకుంటూ సిద్ధపడటానికి, దేవుని రాకడ కోసం మన అందరం కూడా ఎదురు చూడటానికి దేవుడు ఈ సమయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా మనల మట్టుకు దేవుడు ఇంకా సజీవ లెక్కలో ఉంచాడు అంటే, ఈ సమయాన్ని మనకిచ్చాడు అంటే, వాక్యం ద్వారా మనం సరి చేసుకోవాలని, వాక్యం ద్వారా మనం ఇంకా బలపడాలని దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. కానీ మనమేదో నీతిపరులమని, మనమేదో పెద్ద భక్తిపరులమని దేవుడు మనకి అవకాశం ఇవ్వలేదు. కాబట్టి ఈ రాత్రికాలం ఒక 5 నిమిషాలు జాగ్రత్తగా దేవుని మాటలు మనం ఆలకిద్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉండగా మనము కూడా ప్రతి భారమును, ఏంటిదంటండి? మళ్ళీ చెప్పాలి, ఏంటిది అది? సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టవలెనని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాలం మనం ఎంతో ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందినా, ఎన్నో దేవుని కృపలు పొందుకున్నా, దేవుని యొక్క ఏమండి మేలులు అనుభవించినా, ఆయన రక్తంలో కడగబడినా, ఆయన యొక్క అభిషేకంతో నింపబడిన, ఆ యొక్క మరి బాప్తిసాన్ని పొందుకున్న, ఆయన యొక్క ఉపదేశానుసారంగా నడుస్తున్న, మన జీవితాన్ని ఆత్మీయ స్థితిలో బలంగా కట్టుకున్న, ఏమండి పాపము మనల్ని సులువుగా ఏం చేస్తుందంటండి? చిక్కులు పెట్టేసి పడవేస్తూ ఉంటుందంట. అందుకే ఈ రాత్రికాల సమయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరున్నారు మన మధ్యలో? అదిగో ఆయన అంటున్నాడు, ఏంటి ఏమని చెబుతున్నాడు? ఎంత గొప్ప సాక్షి సమూహము. ఎవరంటండి? ఇంత గొప్ప సాక్షి సమూహము మనకంటే మన పితరులు ఏమండి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు మహానుభావులు, ఏమండి వాళ్ళంతా కూడా దైవజనులు, ఏమండి వాళ్ళంతా కూడా దేవుని యొక్క ఆదరణ పొందుకున్న వాళ్ళు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన వాళ్ళు, అభిషేకంతో నింపబడిన వాళ్ళు, దేవుని కార్యాన్ని జరిగించిన వాళ్ళు, సృష్టి యావత్తును కూడా స్తంభింపజేసిన వాళ్ళు, ఏమండి ఈ యొక్క వాక్యానుసారంగా అనేక సంఘాలని కట్టిన వారు ఈ లోకంలో జీవించినప్పుడు వారు కూడా అనేకమైన శోధనలకు గురి అయ్యారు. ఎందుకంటే ఈ పాపము మనిషిని ఎవరిని కూడా విడిచిపెట్టదు. ఏ ఆత్మీయ స్థితిలో నువ్వు అభివృద్ధి పొందినా, ఎంతగా దేవుని వాక్యంతో నువ్వు బలం పొందుకున్నా, ఎంతగా నువ్వు అభిషేకంతో నింపబడినా, ఎంతగా నువ్వు ప్రతిష్ఠించబడిన వాడవైనా కూడా ఈ లోకంలో సాతాను ఏం చేస్తా ఉంటదంటే మనల్ని అది వెంబడిస్తూ ఉంటది. అనునిత్యం మనల్ని అది ఏం చేస్తా ఉంటదంటే ఎక్కడ మనల్ని పడేద్దామా, నీ ఆత్మీయ స్థితిలో ఎక్కడ కృంగతీద్దామా, నీ ఆత్మీయ స్థితిలో ఎక్కడ పడేద్దామా, నీ యొక్క బల ఏడు భక్తిని ఎక్కడ నాశనం చేద్దామా, నీ యొక్క ఎదుగుదలను ఎక్కడ పడవేద్దామా, తుంచివేద్దామని వాడు అనునిత్యము మనతో వెంటాడుతూనే ఉంటాడు. అందుకని అంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము ఎలా ఉందంటండి? మేఘము వలె ఉన్నదంట. వారు మనకంటే ఏమంటే గొప్ప శోధనలు అనుభవించిన వారు అయినా అందులో విశ్వాసంతో వాళ్ళు ఏమండి నిలదొక్కున్న వాళ్ళు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఈ రాత్రికాల సమయం వారంతా కూడా ఎలా ఉన్నారు? మనకి మేఘ స్తంభము వలె ఉన్నారంట. హల్లెలూయా. ఈ రాత్రికాలం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రతి వారం కూడా ఆత్మతో నింపబడాలి, అభిషేకంతో నింపబడాలి, ఏమండి ఆత్మవరంలో పొందుకుంటూ ఉండాలి. ఏ ప్రతిష్ఠ అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఏ దేవుని వరంతో నింపబడి ఉన్నావో, ఏ యొక్క నిష్ఠతో నువ్వు లేక సన్నిధిలో కూడుకున్నావో, ఈ రాత్రికాలం నువ్వు అభివృద్ధి పొందుకోవటానికి దేవుని వాక్యం నీ మధ్యకు రాబోతూ ఉన్నది. హల్లెలూయా. ఏ స్థితిలోనైనా పడిపోయినా సరే నీకు నీ వారు కనబడతలేదా? దావీదా, ఏంటయ్యా ఆ స్థితిలో నువ్వు పడిపోయావు కదా, మళ్ళీ ఎలా లేచావు అంటే ఆ సాక్ష్యము నీకు వెల్లడి అవ్వట్లేదా? నువ్వు పడిపోయావని ఏమని కృంగిపోతున్నావా? అధైర్య పడుతున్నావా? దేవునికి దూరం అవుతున్నావా? ఈ రాత్రికాలం అందుకే వాళ్ళు మేఘము వలె మన మధ్యన ఉన్నారంట. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో పడిపోయినా, ఎలా నువ్వు కృంగిపోయినా, ఏ స్థితిలో దేవునికి దూరం అయిపోతున్నా, ఈ రాత్రికాలం వారి సాక్ష్యాన్ని నువ్వు ధైర్యపరచట్లేదా? దావీదు, దానియేలా, ఎందుకయ్యా బోనులో ఆ రీతిగా నువ్వు ఏంటి ఆ యొక్క విజయాన్ని ఎలా చూడగలిగావు? ఇదిగో నా దేవుని ఆత్మతో నింపబడిన వాడనై ఆ సింహాల బోనులో ఆ సింహాల నోళ్లను నేను మూయగలిగాను. మరి ఆ సాక్ష్యం నీకు కనబడతలేదా? అంతకంటే నీకు ఏమండి ఎలాంటి శోధన ఎదురైనా కానీ, ఇంతకంటే గొప్ప సమస్య నీ కుటుంబానికి వచ్చినా కానీ దేవుని ఆత్మతో మనం నింపబడాలి. ఆ యొక్క సాక్షి సమూహాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎందుకనంటే మన పితరులు మనకి ఎలా ఉన్నారంటండి? సాక్షులుగా వాళ్ళు మనకి చూపిస్తూ ఉన్నారు. ఏ అంత భక్తి కలిగిన వారు, అంత దేవునితో సావాసం కలిగిన వారు, అంతగా ఏమంటే అభివృద్ధి పొందిన వారు, వారిని కూడా సాతాను ఏం చేస్తున్నాడండి? చిక్కులు పెడుతున్నాడు. అందుకని ఆయన అంటాడు, రెండో వచనం చదవమ్మా, ఏమన్నాడు చూడండి అక్కడ. అమ్మా, మనము కూడా ఏంటమ్మా ప్రతి భారమును ఏం చేయాలంటే సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. నీ వల్ల కావట్లేదా? నీ వల్ల దాన్ని జయించలేకపోతున్నావా? ఆ పాపాన్ని నువ్వు ఏమండి నీ నుంచి దూరం చేసుకోలేకపోతున్నావా? ఈ రాత్రికాలం దేవుడు అంటున్నాడు, ఇదిగో విశ్వాసమునకు కర్తయును. చదవమ్మా, ఏమన్నాడు అక్కడ? ఎటు చూడాలంటండి? యేసు వైపు చూడు. ఏ స్థితిలో ఉన్నా సరే నా తండ్రి ఇదిగో ఇదిగో నీకు తోడుగా ఉన్నానని ఈ రాత్రికాలం వాగ్దానం చేస్తూ ఉన్నా నా నజరేయుడైన యేసు క్రీస్తు వైపు నువ్వు చూడగలిగితే ఏ శోధనైనా, ఏ సమస్య అయినా, ఏ బలహీనత అయినా, ఏ యొక్క భయంకరమైన పరిస్థితి అయినా నువ్వు జయించగలగటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అందుకే ఈ రాత్రికాలం అంటున్నాడు, నువ్వు విశ్వాసులవై ఉండొచ్చు, ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందొచ్చు, దేవుని కృపను పొందుకుండొచ్చు, దేవుని అభిషేకంతో నింపబడచ్చు. కానీ సాతాను నిన్ను పడవేయటానికి వాడు చూస్తూ ఉన్నాడు. అందుకే మనం నిష్ఠ కలిగి ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, బలము కలిగి ఉండాలి, ఆత్మీయ స్థితిలో అభివృద్ధి పొందాలి. ఏమంటే ఎందుకనంటే పేతురు గారు అంటున్నాడు, పేతురు రాసిన మొదటి పత్రిక, త్వరగా, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17, 19 వచనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక అమ్మా,
ఉన్నది.
ఏంటిదంటండి? ఎక్కడి నుంచి అంటండి? ఏంటిది అది?
తీర్పు
తీర్పు దేవుని వద్ద నుండి ఆరంభించు కాలము వచ్చి ఉన్నది.
ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
ఎందుకనంటే ఇప్పుడు మనం ఆత్మీయులమేనా, విశ్వాసులమే కదా, దేవుని అంగీకరించిన వారేమే కదా, దేవుని కృపను పొందుకున్న వాళ్ళే కదా. నీ కుటుంబంలో ఏ ఆశీర్వాదం చూడలేదా? నీ కుటుంబంలో ఏ దేవుడి మేలు చూడలేదా? ఇంతగా అభివృద్ధి పొందుకున్నావు కదా, ఆత్మీయ స్థితిలో ఎదిగినట్టే ఉన్నావు కదా. అయితే తీర్పు ఒకటే రాబోతుంది. హల్లెలూయా. ఏ రాబోతుందంటండి? దేవుని తీర్పు ఎక్కడ రాబోతుంది? మన మధ్యకే రాబోతుంది అంటున్నాడు. చదవాలమ్మా.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
వచ్చి ఉన్నది.
అది మన యొద్దనే ఆరంభమైతే, మన యొద్ద.
అది ఎక్కడి నుంచి అంటండి? మన యొద్దే. నువ్వు అనుకుంటున్నావు కదా నేను నీతిమంతుణ్ణి, యథార్థపరుణ్ణి, ఏమండి దేవుని యొక్క కృపలో నింపబడిన వాడిని, ఆత్మీయతలో అభివృద్ధి పొందుకున్న వాడిని, అనునిత్యము దేవుని వాక్యంతో నింపబడిన వాడిని, నేను పరిశుద్ధంగా ఏమండి జీవిస్తున్న వాడిని నువ్వు అనుకుంటున్నావు కదా. మరి ఆ తీర్పే నీ దగ్గరికి వస్తే ఏమన్నాడు అక్కడ?
దేవుని సువార్తకు
దేవుని సువార్తకు
అవిధేయులైన వారి గతి ఏమవును? మరి నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే, నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే,
హల్లెలూయా. ఏంటంటండి? నీతిమంతుడే ఏమంది? కష్టంగా ఉందంట ఇప్పుడు. ఎవరంట? నీతిమంతుడే. ఏంటి ఏమంటే సంసానా? ఎందుకనయ్యా నీ అభిషేకాన్ని ఎందుకయ్యా కోల్పోయావు? నువ్వెవరివి? ఏమండి నాజీరు చేయబడిన వాడివే, ప్రతిష్ఠించబడిన వాడివే, మరి నీతివంతుడివి కదా, ఏమైపోయావు? సులువుగా చిక్కులు పెట్టి పాపము నీ విశ్వాస జీవితాన్ని పడవేస్తూ ఉంది. నిన్ను భయంకరమైన శాపంలోనికి అది లాగాలని ఎదురు చూస్తూ ఉంది. అందుకే ఆయన అంటున్నాడు, విశ్వాసమునకు కర్త అయిన నా దేవుని వైపు చూడు. ఏమన్నాడు? నీతిమంతులు కూడా ఏమవుతున్నారంటండి? రక్షించబడటానికి ఏమండి దుర్లభమైన కాలం అంట ఇది.
దుర్లభమైతే.
ఎందుకంటే నిన్నెక్కడో అది పడవేస్తుంది, నీ ఆత్మీయస్థితిలో ఎక్కడో అది కూల్చివేయాలని చూస్తుంది. నీ చూపుల్లోనా, నీ ఆలోచనలోనా, నీ తలంపుల్లోనా, నీ ఉద్దేశాల్లోనా, నీ ప్రవర్తనలోనా, నీ నడకలోనా, ఎక్కడో ఒక చోట నిన్ను పడవేసి ఆయన తీర్పులో నిన్ను ఏం చేస్తుందో తెలుసా? తోసివేయాలని చూస్తూ ఉంది. అందుకని దావీదు అంటాడు, అయ్యా దావీదు అంటున్నాడు, నీ మందిరములో నేను ఏమండి, గడపటం నాకు ఇష్టమయ్యా అంటున్నాడు. 84 అధ్యాయం చూడడం ఒకసారి ముగించేస్తున్నాను. 84 అధ్యాయం 10వ వచనం. కీర్తన గ్రంథం 84 అధ్యాయం 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుతా. ఏమంటున్నాడండి? ఒక్క దినము ఆవరణం కలిపితేనే ఇంత శ్రేష్టం కదా, మరి నువ్వు అభివృద్ధి పొందాలిగా. దేవుడు అంటున్నాడు నువ్వు ఫలించి అభివృద్ధి పొందాలంటున్నాడు. నువ్వు ఎక్కడుంటున్నావు? ఎంతసేపు ఎక్కడున్నావు? ఆవరణలోనే ఉంటున్నావు. ఆవరణలో కాదు. ఆయన అంటున్నాడు నువ్వు ఎక్కడికి రావాలండి? ఏమండి, మందిరానికి ఏమేమి ఉన్నాయి? ఎన్ని భాగాలు అది? 3 భాగాలు. ఏమంటది? ఆవరణము, పరిశుద్ధత, అతి పరిశుద్ధత. మరి ఎప్పుడు వస్తావు నువ్వు? ఎప్పుడు ఆవరణలోనేనా? రక్షించబడ్డావుగా, ఎప్పుడు అదే విశ్వాసమా? ఏమంటే అభివృద్ధి లేదా? ఆత్మ పొందుకోవటం లేదా? అభిషేకించబడటం లేదా? నీకు ఇచ్చిన ప్రతిష్టను కాపాడుకోవటం లేదా? ఈ రాత్రికాలం దేవుడు అడుగుతున్నాడు, ఎంతకాలం నీవు ఆవరణలోనే ఉంటావు? ఎక్కడికి రావాలి? పరిశుద్ధతలోకి రావాలి, అతి పరిశుద్ధతలోనికి రావాలి. హల్లెలూయా. అప్పుడు నీవు తీర్పులో నుంచి తప్పించబడి ఆ నిత్య రాజ్యానికి వారసుడవుతావు. హల్లెలూయా. అక్కడ ఎవరున్నారో తెలుసా? ఇదిగో ఈ సాక్షి సమూహము సింహాసనము మీద అధిష్ఠించబడినప్పుడు వారిని నీవు పలకరించే ధన్యత. అబ్రహమా, నా తండ్రి, ఒక్కసారి నన్ను కూడా హత్తుకోవయ్యా. అయ్యా, అపోస్తుడైన పౌలు, అయ్యా ఈ సేవ ఎంత కష్టంతో చేసావయ్యా, ఒక్కసారి నన్ను హత్తుకోవయ్యా అని ఆ పరలోకంలో ఆ సింహాసనం ఎదుట నా పితరులందరినీ ఏమండి దర్శించే భాగ్యం నా దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు.
నన్ను హత్తుకోవాయని ఆ పరలోకంలో ఆ సింహాసనం ఎదుట నా పితరులందరినీ
హల్లెలూయా. అందుకనే మీరు విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. సులువుగా చిక్కులు పెట్టే ఈ పాపాన్ని మనం ఏం చేయాలో తెలుసా?
తెలుసా?
నీ వల్ల కాకపోతే యేసు వైపు చూడు. హల్లెలూయా. ఈ రాత్రికాలం మీ రెండంతల అభిషేకంతో దేవుడు నింపడానికి ఆయన కృప చూపును కాక.
ఆయన కృప చూపును కాక.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.